హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అంజిని. ఈరోజు డేటు 30 జనవరి 2024. ఈరోజు యార్డుకి 1,30,000 బస్తాల దాకా వచ్చినాయి. ముందుగా ఆర్మూరు మీడియాలు 13,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 14,000, డీలక్స్ క్వాలిటీ 15,500. ఇక 5531 సింజెంటా బ్యాడ్కి మీడియాలు 12,000 నుంచి 13,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 14,000, డీలక్స్ క్వాలిటీ 14,500. 355 బ్యాడ్కి మీడియాలు 15,000, బెస్ట్లు అయితే 17,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ క్వాలిటీ 18,000. ఇక కర్నూలు డీడీలు మీడియాలు 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 15,000, డీలక్స్ క్వాలిటీ 16,000. నంబర్ 5లు మీడియాలు 17,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 18,000, డీలక్స్ క్వాలిటీ 19,000. ఇక 334 మీడియాలు 16,000 నుంచి 18,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 19,000, సూపర్ డీలక్స్ అయితే 19,500. 341 మీడియాలు 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 17,000, సూపర్ డీలక్స్ ఉంటే 18,000. 2043 18,000 నుంచి 20,000 దాకా వేస్తున్నారు. ఇక ఎల్లో చిల్లీ అయితే 16,000 నుంచి 18,000 దాకా వేస్తున్నారు. ఎల్లో గోల్డ్ అయితే 21,000 దాకా వేస్తున్నారు. ఇక 1081 సువర్ణ బ్యాడ్కి మీడియాలు 13,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 15,000, సూపర్ డీలక్స్ ఉంటే 16,500. 273 కుబేరా ఈ రెండు కూడా 11,500 నుంచి 12,000 దాకా మీడియాలు వేస్తున్నారు. బెస్ట్లు అయితే 13,000, సూపర్ డీలక్స్ ఉంటే 14,500. బుల్లెట్లు మీడియాలు 15,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 16,000, డీలక్స్ ఉంటే 17,000. ఇక బంగారం 16,000 నుంచి 18,000 దాకా వేస్తున్నారు. సూపర్ 10 17,000 నుంచి 18,000 దాకా మీడియాలు, బెస్ట్లు 19,000, సూపర్ డీలక్స్ ఉంటే 20,000. ఇక తేజ మీడియాలు మచ్చకాయలు అయితే 14,000 నుంచి 15,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 16,000 నుంచి 17,000, బెస్ట్లు 18,000, డీలక్స్ ఉంటే 20,000, సూపర్ డీలక్స్ అయితే 20,500 నుంచి 20,700 దాకా వేస్తున్నారు. ఇక తేజ తాలు 12,000 నుంచి 13,000 దాకా వేస్తున్నారు. లాల్ కట్ అయితే 14,000. ఇక ఆర్మూర్ తారు, సీడ్ తాలు, మిగతా తాళ్ళన్నీ కూడా 9,000 నుంచి 10,000. కాస్త రంగులు బాగుంటే డీలక్స్ తాలు అయితే 12,000 దాకా వేస్తున్నారు.
ఇక తామర పురుగు నల్లి వల్ల తోటలు దెబ్బతిన్నాయి. పల్నాడు ఏరియాల్లో తుఫాను వల్ల కూడా పంటలు ఎండిపోయాయి. ఇక మిరపకాయల రేట్లు కూడా తగ్గిపోవటం వల్ల రైతుకి చాలా ఇబ్బందులు పాలయ్యాడు. మా ఏరియాలో కొంతమంది ఎకరానికి 5 క్వింటాలు దిగుబడి వస్తాయండి. చాలా కొద్ది మంది మాత్రం 15 నుంచి 20 క్వింటాల దాకా దిగుబడి వస్తాయని చెప్తున్నారు. ఇక వీడియో చూస్తున్న వారు మీ ఏరియాలో మిర్చి తోటల పరిస్థితి ఎలా ఉందో, ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ అంజీని.